Nayazinc పొందండి మరియు మీ పంటలో నయా జోష్ నింపండి. మీరు వేసే జింక్ మొక్కలకు మేలు చేస్తుందా లేక నీటిలో కరిగి వృధాగా పోతుందా? మీరు భాస్వరం వంటి ఎరువులతో జింకును ఉపయోగించలేకపోతున్నారా? మీ మొక్కలకు జింకును వృధా చేయకుండా మరియు జింకును చాలా కాలం పాటు నిలబెట్టడానికి rallis మీకు Nayazinc అనే విప్లవాత్మకమైన ఉత్పత్తిని తీసుకొచ్చింది. ఇది జింక్ యొక్క కొత్త తరం. ఇందులోని జింక్ నీటిలో కరగదు మరియు వృధాగా పోదు. జింక్ నిదానంగా విడుదలై మొక్కలకు చాలా కాలం పాటు అందించబడుతుంది. జింక్ వినియోగ సామర్థ్యం ఇతర జింక్ ఎరువుల కంటే చాలా ఎక్కువ. ఇది పంటకు అదనపు సప్లిమెంట్స్ అయిన మెగ్నీషియం మరియు భాస్వరంతో పాటు డిటిపిఏ జింక్ రూపంలో జింకును కలిగి ఉంటుంది. ఆ విధంగా మొక్కలు మెగ్నీషియం కారణంగా ఆకుపచ్చగా పెరుగుతాయి మరియు జింక్ కారణంగా శక్తివంతంగా పెరుగుతాయి. చివరికి అధిక నాణ్యత దిగుబడిని ఇస్తుంది. ఎకరానికి ఒకటి పాయింట్ రెండు కిలోల నయా జింకును వేయాలి. దీనిని డిఏపితో సహా ఇతర ఎరువులతో కలిపి ఉపయోగించవచ్చు. దీనివల్ల కూలీల ఖర్చు కూడా ఆదా అవుతుంది. పంటలు వరి, గోధుమ, మొక్కజొన్న మొదలైన తృణధాన్యాలు, ప్రత్తి, బంగాళాదుంప, చెరకు, పెసలు, మినుములు, కందులు మరియు బఠాణీ మొదలైనవి. నూనె గింజలు, సోయాబీన్, వేరుశెనగ, ఆవాలు మొదలైనవి. పదిహేను నుండి ఇరవై రోజుల్లో పంటను విత్తిన లేదా నాటిన పదిహేను నుంచి ఇరవై రోజుల్లో వాటితో కలపడం ద్వారా భూమిని సిద్ధం చేసే సమయంలో లేదా మొదటి ఎరువులు వేసే సమయంలో Nayazinc పొందండి మరియు మీ పంటలో నయా జోష్ నింపండి.